వాళ్ళు ఇవాళ నుంచి సెలబ్రేషన్ జరుపుకుంటున్నారు.
ఏం సెలబ్రేషన్స్? దేనికోసం సెలబ్రేషన్స్? ఏంటండి 1 year ఏం చేసిండ్రని రైతులకు రైతు బంధు ఇచ్చిన, రైతు బంధు కాదు రైతు భరోసా ఇచ్చినామని సెలబ్రేషన్ చేసుకుంటున్నారా? కళ్యాణ లక్ష్మిల తులం బంగారం ఇచ్చినామని సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారా? అమ్మలక్కలకు మొత్తం 2500 గవర్నమెంట్ ఉద్యోగులకు పడ్డట్టు టింగు టింగు అని అత్తలకు పడ్డా కోడళ్ళకు పెన్షన్లు పడతాయి అని చెప్పారు, అవి ఇచ్చినామని సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారా? ముసలవ్వలకు ఈ నెల తీసుకుంటే 2000, వచ్చే నెల అయితే 4 అన్నాడు, మరి 4000 ఇచ్చిండని సెలబ్రేషన్ చేసుకుంటున్నారా? వికలాంగులకు 6000 ఇచ్చిండని సెలబ్రేషన్ చేసుకుంటున్నారా? రైతు కూలీలకు 12,000 ఇచ్చిండా? లేకపోతే కౌలు రైతులకు 15,000 ఇచ్చిండా? ఏమిచ్చిండని రేవంత్ రెడ్డి 1 year celebration చేసుకుంటాడు? పంటలు ఎండబెట్టినా అని సెలబ్రేషన్ చేసుకో, హైడ్రా తోటి హైదరాబాద్ను నాశనం చేసినా అని సెలబ్రేషన్ చేసుకో, మూసీతోటి మొత్తం ఇండ్లను అన్ని కూలగొట్టినా అని సెలబ్రేషన్ చేసుకో, తెలంగాణ రాష్ట్రాన్నే వినాశనం చేసినా అని సెలబ్రేషన్ చేసుకో. రేవంత్ రెడ్డి నీ పాలనకు నీకొక దండమయ్యా. ఏ గ్యారంటీ అమలైంది ప్రజలకు తెలంగాణ రాష్ట్రంలో చెప్పుండ్రి? ఒక ఫ్రీ బస్సు తప్ప ఏ గ్యారంటీ అన్న అమలైందా? ఎవరికన్నా 2500 ఆడపిల్లలకు వచ్చినాయా? కళ్యాణ లక్ష్మిల తులం బంగారం వచ్చిందా? దేన్ని అమలు చేసిండ్రండి? రైతు బంద్ ఇచ్చిండా? రైతు భరోసా ఇచ్చిండా? రైతు బంధును బంధు పెట్టిండు, రైతు భరోసాను ఎగ్గొట్టిండు, ఏది లేదు. బోనస్ను బోగస్ చేసేసిండు, బోనస్ ఇచ్చినా అని చెప్పుకుంటున్నాడు, అక్కడ ఊదర కొడుతున్నాడు మహారాష్ట్ర ప్రజలకు. ఇచ్చిందేం లేదు, చేసిందేం లేదు. ఇక్కడ లంగ ముచ్చట్లు లఫంగి ముచ్చట్లే చెప్పిండు, మళ్ళీ పక్క రాష్ట్రానికి పోయి కూడా లంగ ముచ్చట్లు లఫంగి ముచ్చట్లే చెప్తున్నాడు. జీవో 29 వల్ల ఇక్కడ ఏ విధంగా జరిగిందో చూసే ఉన్నాము. జీవో 29 గురించి అక్కడ మహారాష్ట్ర పిల్లలు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఈ విధంగా జరిగిందనేసి వివరిస్తున్నారు, వీడియోలు కూడా బయటకు వస్తున్నాయి. మహారాష్ట్ర ఎన్నికలల్లా రేవంత్ రెడ్డి జయబట్టి కాంగ్రెస్ పార్టీ చిత్తు చిత్తుగా ఓడిపోబోతుంది. లగచర్లలో ఫార్మసిటీ వస్తుంది, ఉద్యోగాలు వస్తాయి అని చెప్తున్నారు. మరి ఫార్మసిటీ వస్తుంది, ఉద్యోగాలు వస్తున్నాయి అన్న తర్వాత రోడ్ల మీదకి రైతులు ఎందుకు వస్తారండి? ధర్నాలు ఎందుకు చేస్తారండి? కొడుకు కాదు, బిడ్డకు అల్లునికి కంపెనీ వస్తుంది, మొత్తం కుటుంబం అంతా కుటుంబం అన్నగారి కుటుంబం, మొత్తం అన్నగారి కుటుంబానికి మొత్తం అప్పచెప్పిండు. ఫార్మాస్యూటికల్ కంపెనీలు ఒకటి, అమెరికా కంపెనీలను ఒకలకు, రియల్ ఎస్టేట్ను ఒకలకు, ఇంకోటిని ఇంకోటకు, రేపు మళ్ళా రియల్ ఎస్టేటే కాకుండా ఇంకేంటి కొత్తగా వసూలు కార్యక్రమాలు మొదలుపెట్టిర్రు తెలంగాణ రాష్ట్రంలో. వసూళ్ళు ఇంకొకలకు అన్ని పంచిచ్చేస్తున్నాడు అండి రేవంత్ రెడ్డి. ఇదివరకేమన్నాడు? కేసీఆర్ గారిని కుటుంబ పాలన, కుటుంబ పాలన, కుటుంబ పాలన అన్నాడు. కుటుంబ పాలన ఎక్కడ కనబడ్డదండి? మున్సిపల్ మినిస్టర్ ktr అయిన తర్వాత హైదరాబాద్ ఎట్లా అభివృద్ధి చెందిందో మనం చూసినాం. ఆర్థిక మంత్రి, వైద్య శాఖ మంత్రి హరీష్ రావు గారు అయిన తర్వాత గవర్నమెంట్ దవాఖానాలు, ఆర్థిక తెలంగాణ ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉన్నదో మనం చూసినాం. ఎప్పుడన్నా కరోనా లాంటి కష్టకాలంలో కూడా రైతులకు రైతు బంధు ఆగలేదు. మరి కరోనా లాంటి కష్టకాలం లేదు, ఆదాయం వస్తుంది. ఈ ఆదాయం అంతా ఎక్కడ పోతుందండి? రైతులకు ఇంతవరకు రైతు బంధు ఎందుకు ఇవ్వలేదండి?
ఇవన్నీ పైసలు, ఈ ఆదాయం అంతా రేవంత్ రెడ్డి కుటుంబానికి పోతుంది. ఈ ఆదాయం మొత్తం కాంగ్రెస్ పార్టీ పోతుంది. ఇక్కడ ఈ రాష్ట్రంలో వచ్చిన పైసలను పక్క రాష్ట్రాలకు, పక్క రాష్ట్రాల్లో ఉన్న ఎన్నికల కోసం వాడుకుంటున్నారు, అంతే తప్ప ఏం లేదు. ఎవని పాలయ్యిందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడురో తెలంగాణ, ఉద్యమ ద్రోహి పాలైందిరో తెలంగాణ, రైఫిల్ రెడ్డి పాలైందిరో తెలంగాణ. కేసీఆర్ని ఎవరు మర్చిపోయారండి? కేసీఆర్ని ఎట్లా మర్చిపోతారు? తెలంగాణ లేకుంటే కేసీఆర్ను మర్చిపోతారు. ఆయన తెచ్చిన తెలంగాణలోనే ఉన్నాం కదా, తెలంగాణ ఎవరిని మర్చిపోతుంది? కేసీఆర్ గారినా? తల్లిని చంపి బిడ్డను బతికించిండ్రు అనేసి BJP వాళ్ళు అన్నారు. తెలంగాణ ఏర్పాటునే కమిటీల పేరుతోటి కాలయాపన చేసి ఎంతో మంది ఆత్మ బలిదానాలకు కారణమైనరు కాంగ్రెస్ వాళ్ళు. తెలంగాణ ఉద్యమం ముందటుండి నడిపించి సకల జనుల సంబంధ వర్గాలను ఏకం చేసి ఢిల్లీ మెడలు వంచి ప్రాంతీయ పార్టీలను అన్నిటిని దగ్గర చేసి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిండు. ఆయనకు తెలంగాణ రాష్ట్రం తెచ్చిన పేరే ఆకాశమంతా. ఆయన తెలంగాణ రాష్ట్రం చేయకపోతే రేవంత్ రెడ్డి టీపీసీసీ చీఫ్ ఎట్లయితాడండి? తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎట్లయితాడండి? తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన కేసీఆర్ గారికి ఆ రాష్ట్రానికి ఈయన రెండోసారి ముఖ్యమంత్రి అయిండు. ఈ ముఖ్యమంత్రి అనేటోడు తెలంగాణ చరిత్రలోనే కాదు, దేశ చరిత్రలో హీనమైన ముఖ్యమంత్రిగా నిలవబోతున్నాడు రేపు.